మన జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారు ఆదేశాల ప్రకారం ప్రతి గ్రామంలో విలేజ్ విజిటింగ్ అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి గ్రామానికి వెళ్ళండి, ఆ గ్రామంలో అవేర్నెస్ క్రియేట్ చేయండి దొంగతనాల పట్ల, సైబర్ క్రైమ్ పట్ల, రోడ్ యాక్సిడెంట్ పట్ల అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా అన్ని విలేజ్లు సాయంత్రం పూట జనాలు ఎప్పుడైతే ఉంటారో, గ్రామస్తులు ఎప్పుడైతే అందుబాటులో ఉంటారో ఆ టైంలో మేము వచ్చేసి విలేజ్ విజిటింగ్ పేరుతో గ్రామస్తులతో మాట్లాడటం, అవేర్నెస్ క్రియేట్ చేయటం అట్లా చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు నిడుముసలి గ్రామంలో ఈ అర్జునవాడలో ఉండే అందరినీ గ్యాదర్ చేసి వీళ్ళతో ఒక అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంట్లో పెట్టుకొని పోవచ్చు. మేమైతే అదే చేస్తున్నాం, మీరు కూడా అదే చేయండి. అది చేస్తే అడిగి పోతున్నాం, ఇంట్లో పెడితే రక్షణ ఉండదేమో, దొంగతనం దొరుకుద్దేమో. మీ దగ్గర ఎంట పెట్టుకొని పోండి, లేకపోతే మీ అమ్మోళ్ళ ఇల్లు, లేకపోతే మీ అత్తోళ్ళ ఇల్లు, తోడుకోళ్ళ ఇల్లు ఉంటుంది పక్కన, అన్నదమ్ముళ్ళ ఇల్లు ఎక్కువ బావు ఎవడో తలమాసిన వాడు తీసుకెళ్తాడు. ఎక్కువ ఇళ్లలో దొంగతనం జరిగిందంటే డబ్బులు, బంగారం ఉంటాయి, యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. కానీ ప్రాణం పోకుండా ఏం చేయాలి? మూడు గురించి చెప్పడానికి ఇది అందరం పిలుస్తా ఉన్నాం. రికార్డ్ అవుతుందా? అంత ఉపయోగపడే మాటలు అంటే ఏంటి? దొంగతనాల గురించి మీకు జాగ్రత్తలు చెప్తాం. దొంగ ఆ బిజీలో ఉంటాడు కానీ ఇక్కడ ఏ చెబుతూ వస్తూ ఉంటారు అట్లా ఏం చెబుతారు? అంటే మేము ఆడవాళ్ళం కదా తగ్గి ఇక్కడికి వస్తే వీళ్ళు ఏమనుకుంటారో మగవాళ్ళు. మగవాళ్ళు అయితే కొంతమంది మగవాళ్ళు ఏంటంటే ఏంది బొచ్చి వీళ్ళు చెప్పేది.